శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు క్రీడా పోటీలు నిర్వహిస్తామని స్పీకర్ ప్రకటించారు. పురుష ఎమ్మెల్యేలకు ప్రత్యేకంగా అందాల పోటీలు నిర్వహిస్తే జగన్మోహన్ రెడ్డి తన 11 మంది సభ్యులతో అసెంబ్లీకి వస్తారేమోనని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మగవాళ్ల అందాలను వర్ణించడం ఆయనకి అలవాటే కదా, మగవాళ్ల అందాల పోటీలు నిర్వహిస్తే ఆయన అసెంబ్లీకి వస్తారేమోనని ఆయన ఎద్దేవా చేశారు.
అసెంబ్లీ ఎమ్మెల్యేస్కి ఎమ్మెల్సీలకి స్పోర్ట్స్ మీట్ పెట్టింది, అనౌన్స్ చేసినారు. నేనేమంటున్నానంటే, నాకు స్పీకర్ గారికి నేను కోరుకునేది ఏంటంటే, అసెంబ్లీలో మేల్ ఎమ్మెల్యేస్కి మేల్ అందాల పోటీలు పెడితే అప్పుడేమన్నా వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి వచ్చి, అంటే ఆయనకి మగోళ్ళల్లో అందాలు చూసే అలవాటు ఉంది కాబట్టి ఆ ఓన్లీ క్రికెట్, వాలీబాల్, బ్యాడ్మింటన్ పెట్టుండరు. ఏదో మగవాళ్ళ అందాల పోటీ కూడా ఎమ్మెల్యేలు దాంట్లో పెడితే బహుశా ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన బృందం 11 మంది వస్తారేమో అని చెప్పేసి అట్టన్నా చూడాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం.